ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా సన్నిధిని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు ఈ ఈరోజు సాయి సందేశంలో ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులను అన్నింటినీ మీ దగ్గర నుండి తరిమివేస్తున్నానమ్మా. ఇకపై ఎటువంటి ఆందోళన వద్దు. ఆర్థికముగాను ఆరోగ్యముగాను సుఖపడే సమయం ఆసన్నమైంది బిడ్డా అని బాబావారు సాయి స్ఫూర్తిలో చెప్తూ ఉన్నారండి. బాబావారు ఎందుకు ఆ మాట అంటూ ఉన్నారో, అసలు బాబావారు మనకు ఏమి తెలియజేయబోతున్నారో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా మీ ఫ్రెండ్స్కి బాబావారి భక్తులకు షేర్ చేయండి. అది చాలామందికి మీ ద్వారా బాబావారి సందేశం చేర్చిన వారు అవుతారు. ఆ పుణ్యం కూడా మీ ఖాతాలోకి వస్తుంది. అయితే బాబావారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామా మరి? తల్లి చూపుతోనే తాబేలు పిల్లలు ఎదిగినట్లు బాబావారి బోధనలతోనే మన జీవితం అర్థమ అర్థవంతమవుతుందండి. మనిషిలో అనంతమైన జ్ఞానం నిక్షిప్తమై ఉంటుంది, కానీ మనం అది గుర్తించలేము. అయితే ఈ జ్ఞాన జ్యోతి అజ్ఞానము, అవిద్య మొదలైన అనేక మాయపొరలతో కప్పబడి ఉంటుందండి. వీటిని తొలగించే ప్రయత్నమే విద్యాభ్యాసము లేక చదువుకోవడం. మన పిల్లల్ని చిన్నప్పటి నుంచి మనం ఎందుకు స్కూల్కి పంపిస్తాము అంటే దానికోసమే కదా. గురువు తన బోధనలతో శిష్యుడికి తోడ్పడుతూ ఉంటాడు. గురువు బోధనల సహకారంతో శిష్యుడు ఎదుగుతాడు, వెలిగిపోతూ ఉంటాడనమాట. శిష్యుడు మొక్కలాంటి వాడు. గురువు బోధనలు మొక్క బలంగా పెరగడానికి దోహదం చేసే నీరు, ఎరువు, సూర్యకాంతి లాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి ఎంతగానో సహాయం చేస్తాయి కదా. అలాగే గురువాక్యం తోడు వంటిది. అందుకే పెద్దలు అన్నారండి, పొలాల్లో ఒక్క చుక్క, పొలాల్లో పాలల్లో ఒక చుక్క పెరుగు పడింది అనుకోండి, పాలు పెరుగుగా మారుతాయి కదా. అట్లాగే పొలాల్లో కూడా అంతే అండి. ఒక చిన్న కలుపు మొక్క ఉన్నా కూడా మన చేనుని అల్లుకల్లుకు అల్లుకు వెళ్ళిపోతూ ఉంటుంది. పాలల పెరుగు కూడా అంతే, ఒక చుక్కే కదా, అది పడంగానే మనకు పెరుగు తయారవుతుందా లేదా? అంతేగాని ఆ తోడు ఏమీ చెయ్యదు. మనలో జ్ఞానదీపాలను వెలిగించడానికి సమర్థ సద్గురువు అవతారం ధరించిన భగవంతుడు మన సాయిబాబా వారండి. వారు కూడా ఈ విషయాన్ని బోధపరచడానికే తాబేలు పిల్లల్ని తన చూపుతోనే సాకుతుంది అనే ఉదాహరణ తరచుగా చెప్పేవారు. SaiBaba Sannidhi తోడు వంటిది అంతేనండి. అందుకే మీ అందరికీ SaiBaba Sannidhi తోడు అవ్వాలని చెప్పి నేను ఈ ఛానల్కి ఈ పేరు పెట్టడం జరిగింది అని మీతో చెప్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు మన బాబావారి సన్నిధిని అనుభవించాలి, తోడుగా మలచుకోవాలి, మనందరం మన సాయినాథుని బాటలో నడవాలి అన్నదే నా ప్రగాఢమైన కోరికండి. వారు కూడా ఈ విషయాన్ని బోధపరచడానికి తాబేలు పిల్లలని తన చూపుతోనే సాగుతుంది అనే ఉదాహరణ తరచుగా ఎప్పుడు చెప్తూ ఉండేవారు. అయితే ఆ బాబా వారిని స్మరిస్తూ బాబావారు మన చెంతనే ఉన్నారు అన్న భావన ఉండాలి. SaiBaba Sannidhi అంటే దాని అర్థం బాబావారు ఎప్పుడు మనం బాబావారిని ఎప్పుడు స్మరిస్తూ ఉంటూ ఇలాగ మనం అందరం ప్రతిరోజు రోజు మొత్తం ఆల్మోస్ట్ మీరు గమనించే ఉంటారు, ప్రతి ఈ టూ అవర్స్కి ఒకసారి మిమ్మల్ని బాబావారు SaiBaba Sannidhi ద్వారా మీ దగ్గరకు వచ్చేస్తూ ఉంటారు. మీరు గమనించండి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నారు మీకు తెలుసు కదా, మీ అందరికీ తెలుసు. మన చెంతనే ఉన్నారు అన్న భావనలో మనం ఉండాలి. అప్పుడు మనం కూడా బాబావారి బోధనలను ఆసరాగా చేసుకుని అంచెలంచెలుగా ఎదిగి పరిపూర్ణ జ్ఞాన సంపదను పొందుతాము. బాబావారి తోడు మనకు ఉండి గురువాక్యం మన మనసులో నిండి ఉన్నప్పుడు సాయినాథుని అనుగ్రహంతో జీవితానికి అర్థము పరమార్థము ఏర్పడుతుంది. అయితే బాబావారు ఈరోజు ఇంకో విషయం కూడా మనకు తెలియజేయబోతున్నారు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే పనికి మాలిన పరనింద. పనికి మాలిన పర మనం మనం తెలియకుండానే మనం మనం కావాలని మాట్లాడము. ఏదో ఇద్దరు కలిసినప్పుడు ఖచ్చితంగానండి ఏదో ఒక విషయం కాడ ఒకళ్ళ ఒకళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది మనసు. ఒకళ్ళు మొదలు పెడతారు, దాంతో అందరూ మాట్లాడడం మొదలు పెడతారు. మనకెందుకండి వేరే వాళ్ళ గురించి మాట్లాడడం. నాకు బాబావారి అనుగ్రహంతో నాకు మొదటి నుంచి కూడా అటువంటి బ్యాడ్ హ్యాబిట్ అనేది నాలో లేదండి. ఇప్పుడు కూడా నేను ఎవరైనా ఎవరి గురించైనా మాట్లాడుతుంటే నాకు నచ్చేది కాదు, నేను అక్కడ నుండి లేచి వెళ్ళిపోయేదాన్ని. అది నాకు బాబావారు ఇచ్చిన కృపా కరుణ కటాక్షం అనే అనుకుంటాను. ఎందుకంటే నచ్చేది కాదు. వాళ్ళు వేరే విషయాలు ఏమైనా మాట్లాడుతుంటే అక్కడ నాకు ఉండాలనిపించేది కాదు. ఏమన్నా మంచి విషయాలు మాట్లాడుతూ ఉంటేనే నాకు అక్కడ ఉండాలి అనిపిస్తుంది. బాబావారు అంజన్వేల్ వాస్తవ్యుడైన మధురదాస్ తరచూ షిరిడీకి వచ్చి బాబావారిని దర్శిస్తూ ఉండేవాడు. ఒకసారి షిరిడీ వచ్చినప్పుడు అక్కడ హోటల్ నడుపుతున్న సగుణమేర్ నాయక్ వద్ద బస చేశాడు. ఇద్దరు గంటల తరబడి పిచ్చాపాటి మాట్లాడుకోవడంలో పడ్డారు. వీడు అట్లా వాడిట్లా అంటూ బయట ఇతరుల దోషాలను గురించిన చర్చలోనే వారి సంభాషణ ఎక్కువ భాగం గడిచిపోయిందంట. తరువాత మధురదాస్ వెళ్ళి బాబావారి దగ్గర కూర్చున్నాడంట మసీదులో, బాబావారి ద్వారకామాయలో. అతన్ని చూడగానే బాబావారు తీవ్ర స్వరంతో సగుణ ఏమంటున్నాడు అని అడిగారు. మధురు మధురదాస్కు తన సంభాషణ గుర్తుకు వచ్చి సిగ్గుతో తల వంచుకున్నాడంటండి. అటువంటి పరనిందా ప్రసంగాలు సాయినాథుడికి ఇష్టం లేదని గ్రహించారు. బాబావారు అతనితో ఇతరుల దోషాలను గురించి మాట్లాడడం కానీ ఆ మాటలు వినడం కానీ మంచిది కాదు అని అన్నారు. అయితే అది అదృష్టం కొద్దీ ఆ ద్వారకామాయిలో ఆయన కూర్చున్నారు కాబట్టి బాబావారి వాక్కు ఆయన వినగలిగాడు. నేను కూడా అంతే అనుకుంటాను. బాబావారి మార్గంలోకి రావడం వల్ల నాకు ఇలాంటి సుగుణాలు బాబావారు నాకు నేర్పారు. నేను చాలామందిలో ప్రత్యేకంగా ఒకళ్ళు గుర్తించవలసిన అవసరం మనకు లేదండి. మనకు మనం మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అని చెక్ చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండటమే. ఒకళ్ళ కోసం మనం బతకడం లేదు కదా, మన కోసం మనం బ్రతుకుతున్నాము. బాబావారు మనల్ని మనం ఏం చేస్తూ ఉన్నా కూడా చూస్తూ ఉన్నారు అన్న భావంతో ఉంటాను. నేనేం మాట్లాడినా కూడా బాబావారు వింటున్నారు అని భావన చేస్తూ ఉంటాను. కాబట్టి నా నోటి వెంట ఒక్క తప్పు మాట మాట్లాడడం కానీ, ఈ నాకు ఒక పని పొరపాటుగా చేయడం కానీ, ఎంతసేపు చేసినా ఎన్ని ఎంతసేపు మాట్లాడినా కూడా ఒక బ్యాడ్ మాట అనేది నా నోటి వెంట రానే రాదు. దానికి నేను బాబావారికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. సత్ అయితే బాబావారి పారాయణ ఈరోజు స్టార్ట్ చేసుకుందామండి. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణ చేయడమే పారాయణ. అయితే బాబావారు ఎన్నో మన ఇంటికే వచ్చి బాబావారి ఆ రోజుల్లో వాళ్ళు ఎంత అదృష్టవంతులు, వాళ్ళ ఇంటికే బాబావారు వచ్చి భిక్ష తీసుకునేవారు. ఇప్పుడు కూడా వస్తారండి. ఎన్నో సందర్భాలు నేను చాలాసార్లు బాబావారికి బాబావారు నాకు నా దగ్గర స్వీకరించారనే నిదర్శనాలు మీతో ముందు ముందు షేర్ చేసుకోబోతాను. అయితే ఖచ్చితంగా వస్తారండి. మనం ప్రేమగా పిలిస్తే బాబావారు అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ మనతోనే ఉంటారు. కాబట్టి మనకు ఆ ఆ విషయాలన్నీ అనుభవంలోకి ఆయనే తీసుకొస్తారు. సాయినాథుడే మనకి తెలియజేస్తారు కూడా, నేను వచ్చాను, నేను తిన్నాను అమ్మా అని చెప్పి మన మనసుకు సంతోషాన్ని కలిగిస్తారనమాట. అట్లాగా మనకి పాపకర్మలన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. దా దాంట్లోని భాగంగా హాని కలుగుతుంది అని చెప్పి మనం పారాయణం అంతటితో ఆపాము. దీని పేరు పేషని అంటారు. వాపి కూప తటాకాల నుండి కుండలో నీళ్లు తేవడం లేదా అక్కడ స్త్రీలు పురుషులు తోమడము లేదా ఉతకడం వల్ల అసంఖ్యాక ప్రాణులు మరణిస్తాయి. బిందెలను శుభ్రంపరచడానికి వానిని చేత్తో తోమటంలో అనిచ్ఛాపూర్వకంగా హత్యలు కూడా జరుగుతాయి. ఇది ఉదకుంభి అనే నాలుగవ పాపం. అట్లే చన్నీళ్ళతో కానీ లేక వేడి నీళ్ళతో స్నానం చేసేటప్పుడు కళ్ళాపి చల్లుతున్నప్పుడు ఎన్నో ప్రాణులు దారుణంగా చచ్చిపోతాయి. దీని పేరు మార్జని. ఈ పంచమహాపాపాల నుండి విముక్తులను అవ్వడానికి గృహస్థులు పంచమహాయజ్ఞాలను చేస్తే పంచపాపాలు నశించి చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధితో ప్రకాశవంతమైన శుద్ధ జ్ఞానం ఉత్పన్నమవుతుంది. జ్ఞానం కలిగిన తరువాత భాగ్యవంతులు ఫలితంగా మోక్షాన్ని పొందుతారు. సాయిబాబా యొక్క ఈ భిక్షా వృత్తిని గూర్చి వ్రాస్తూ ఉంటే గ్రంథం పెరిగిపోతుంది. ఇప్పుడు నిజంగా జరిగిన ఒక కథను తెలిపి ఈ అధ్యాయాన్ని సమాప్తి చేస్తాను. మనసులో కేవలం ప్రేమ ఉంటే చాలు, ఎవరితోనైనా బాబాకు ఏదైనా పంపితే తెచ్చిన వారు మరిచిపోయినా బాబా అడగడం మరచిపోయేవారు కాదు. రొట్టె కూర కానీ పాలకోవా కానీ దృఢమైన భక్తిభావంతో ఇవ్వాలి. అటువంటి భక్తులు తటస్థపడితే బాబాకు ప్రేమ ఉప్పొంగేది. అలాంటి ప్రేమ గల ఒక భక్తుని కథను వింటే మనసుకు ఆనందం కలుగుతుంది. ఎవరైనా చేపట్టిన పనిలో పొరపాటు చేస్తే వారిని బాబాయే దారిలో పెట్టేవారు. ఇలాంటి రమ్యమైన శిక్షణ పద్ధతితో బాబా సరి అయిన సమయానికి సరిదిద్దేవారు. దీనిని అనుభవించినారు వారు ధన్యభాగ్యులు. వారి ఆనంద స్థితిని వర్ణించలేను. రామచంద్రుడు అనే భక్త శ్రేష్ఠుని తండ్రి ఆత్మారాముడు. వారి ఇంటి పేరు తర్కడ్. అతనికి సాయియే విశ్రామ ధామము. అతనిని బాబాసాహెబ్ తర్కడ్ అనే అందరూ పిలు ఎప్పుడు పిలిచేవారు.
ఇప్పుడు ఈ గ్రంథంలో అతని గురించిన కథ. సాయి పైన ఉప్పొంగే ప్రేమలో మునిగిపోయి తర్కట్ చెప్పినా అతని అనుభవాలను వినటం ఎంతో ఆహ్లాదకరం. అతని భక్తి వైభవం ఎంత గొప్పది! అడుగడుగునా అతనికి సాయి అనుభవాలే, ఒకదానిని మించినది మరొకటి. వానిని అతడు హావభావాలతో రసభరితంగా చెప్పేవాడు. బాబాసాహెబు అమితమైన ప్రేమతో సాయి యొక్క చిత్రపటాన్ని తన ఇంటిలో అందమైన చందన మండపంలో ఉంచి రోజు త్రికాల పూజలు చేసేవాడు. తర్కట్ గొప్ప పుణ్యాత్ముడు. అతని పుత్రుడు కూడా భక్తుడు. సాయికి నైవేద్యం సమర్పించకుండా భోజనం చేసేవాడు కాదు. ప్రాతకాలంలోనే స్నానం చేసి కాయ వాచ మనస నిత్యం బాబా పటాన్ని పూజించి భక్తిగా నైవేద్యం సమర్పించేవాడు. ఈ విధంగా అతడు నిత్యము క్రమం తప్పకుండా పూజ చేయగా అతని శ్రమ ఫలించి అతనికి అత్యుత్తమమైన అనుభవం కలిగింది. అతని తల్లి కూడా సాయి యొక్క పరమ భక్తురాలు. ఆమె షిరిడి వెళ్ళాలని ఉబలాట పడింది. ఆమె వెంట దారిలో తోడుగా కొడుకుని పంపాలని తండ్రి ఉద్దేశం. షిరిడి వెళ్ళి సాయి సమర్థుని దర్శనం చేసుకుని కొంతకాలం అక్కడే ఉండి ప్రత్యక్షంగా సాయి పాదాలను సేవించుకోవాలని ఆమె కోరిక. కానీ తండ్రి తలచినట్లుగా కుమారుని మనసులో వెళ్ళాలని లేదు. ఇంట్లో రోజు నియమంగా ఎవరు పూజ చేస్తారు అని అతని చింత. తండ్రి ప్రార్థనా సమాజానికి చెందినవాడు. ఇష్టం లేని అతనిని విగ్రహారాధన చేయమని ఎలా ఇబ్బంది పెట్టగలడు? అది అతని సమస్య. తండ్రి మనోగతాన్ని తెలుసుకుని కొడుకు ప్రయాణానికి సిద్ధమై తండ్రితో ప్రేమపూర్వకంగా అన్న మాటను వినండి.
భక్త మహాజనుల విజ్ఞప్తి అండి.
సాయికి నైవేద్యం సమర్పించకుండా ఇంట్లో ఎవరూ భోజనం చేయమని మాట ఇస్తే గాని నేను నిశ్చింతగా ప్రయాణం చేయలేను.
వంద అడుగుల రోడ్లో షిరిడి సాయిబాబా గారి మందిరము. రేపు ఉదయం రెండున్నర సుమారు షిరిడి నుంచి మహాసమాధి గారి యొక్క మనవడు బాబా గారి యొక్క పాదుకలను తీసుకుని మా యొక్క దేవాలయానికి తీసుకొస్తారండి.
తండ్రికి తన కొడుకు యొక్క నిత్య పూజా కార్యక్రమం బాగా తెలుసు కనుక నేను నిత్యం నైవేద్యం సమర్పిస్తాను. ఇక్కడ మధ్యలో నా అనుభవం మీతో షేర్ చేసుకోవాలండి.
కాబట్టి బాబా గారిని, బాబా గారి యొక్క షిరిడి పాదుకలను కూడా దర్శించి బాబా గారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఎందుకంటే మధ్యలో గుర్తు చేశారు బాబావారు. నాకు బాబావారు వచ్చిన స్టార్టింగ్లో నాకు పూజకు కూర్చున్న తరువాత బాబావారికి ఒక ఐటెం పెట్టాలి అనిపించేది.
బాబాను దర్శించి ఆ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి
అది పక్కా పల్లెటూరు. అక్కడ నాకు కా నాకు స్ఫురించినది దొరకడం చాలా కష్టం.
బాబా గారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఇంకా బాబావారి దగ్గర కూర్చుని అది పెట్టలేనందుకు ఎంతలా ఏడ్చేసేదాన్నో. ఇంట్లో వాళ్ళు అనేవారు, అదేంటి నువ్వు చెప్తే నేను తెస్తాను కదా, నేనేమన్నా తీసుకురానా, నువ్వు చెప్పకుండా నాకు ఎలా తెలుస్తుంది అని. నాకు కూడా తెలీదు. అప్పటికప్పుడు బాబావారికి ఆ ఐటెం పెట్టాలని నా మనసులో కలిగేది. అటువంటి స్థితి నుంచి అంచెలంచెలు అంచెలంచెలుగా బాబావారు మన భక్తిని పెంచుతూ ముందుకు తీసుకెళ్తారండి. ఇదే మీకు చెప్పదలుచుకున్నది.
నిశ్చింతగా ఉండు. ముందుగా సాయికి సమర్పించకుండా ఎవరు అన్నాన్ని స్వీకరించము. నా ఈ మాటలు ప్రమాణముగా భావించి ఏ అనుమానము పెట్టుకోకుండా సుఖంగా వెళ్ళు అని చెప్పాడు. ఇలా తండ్రి హామీ ఇచ్చాక ఆ అబ్బాయి షిరిడీకి ప్రయాణమయ్యాడు. మరునాడు ఉదయం తర్కడ్ స్వయంగా పూజ చేశాడు. బాబాసాహెబ్ తర్కడ్ రెండవ రోజు పూజను ప్రారంభించక ముందు బాబా చిత్రపటం ముందు సాష్టాంగ ప్రణామం చేసి ప్రార్థించాడు. బాబా, నా కుమారుడు చేసిన విధంగానే నా పూజను స్వీ సేవను స్వీకరించండి. యాంత్రికంగా పై పైన మాత్రమే కాకుండా నాలో ప్రేమను కలిగించండి అని. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తాన లేచి స్నానం చేసి తర్కడ్ ప్రార్థనాపూర్వకముగా పూజ చేసి ప్రతిదినం నైవేద్య సమర్పణ కూడా చేసేవాడు. బాబాసాహెబ్ పటిక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించేవాడు. అయితే ఈ విధంగా చక్కగా నియమంగా జరుగుతూ ఉండగా ఒకరోజు విఘ్నం జరిగింది. తర్కడ్ మనసులో వ్యవహారాలలో మునిగి ఉండడం వలన మరపు కారణంగా ఒక దినం నైవేద్యం లేకుండానే అందరి భోజనాలు అయ్యాయి. తర్కడ్ ఒక పెద్ద మిల్లులో ముఖ్య అధికారి కావడం వలన రోజు తెల్లవారుజామునే అతనికి బయటకు వెళ్ళవలసి వచ్చేది. మధ్యాహ్నం తిరిగి బయట నుండి వచ్చిన తరువాత ఉదయం తాను నివేదించిన పటిక బెల్లం ప్రసాదాన్ని భోజనానికి కూర్చున్నప్పుడు తీసుకునేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు పటిక బెల్లాన్ని నైవేద్యం పెట్టడం మరచిపోయాడు. అందువలన భోజనంలో ప్రసాదం లేదు. భోజనానికి కూర్చున్నప్పుడు వంట మనిషి రోజు ఆ పటిక బెల్లం నైవేద్యాన్ని పళ్ళెంలో వడ్డించేది. అదే అన్నశుద్ధి. కానీ ఆ రోజున పూజా సమయంలో ఏదో కారణంగా త్వరపడడం వలన పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించలేదు. అందువలన ప్రసాదాన్ని వడ్డించలేదు. తర్కట్ పశ్చాత్తాపంతో పళ్ళెం ముందు నుంచి లేచి సాయి పటానికి వందనం చేసి ఆవేదనతో నయనాశ్రువులతో వేడుకున్నాడు. బాబా, ఏమిటి ఈ మాయ? నా వలన ఈ పొరపాటు ఎలా జరిగింది? నా పూజ యాంత్రికంగా జరిగింది, నన్ను క్షమించండి. ఇది పొరపాటు కాదు, మహాపాపం. నేను బాగా పశ్చాత్తాపపడుతున్నాను. నేను పొరపాటు చేశాను. నేను సిగ్గు విడిచిన వాణ్ణి. మహాప్రభు, నన్ను కరుణించండి. అంతఃకరణం కరిగి బాబా పటం ముందు సాష్టాంగపడ్డాడు. మహారాజా, దయాగన నాపై కరుణ చూపండని ప్రార్థించాడు.
నిస్సహాయుడై కొడుకుకు ఉత్తరం రాశాడు. నా వలన పెద్ద ప్రమాదం జరిగింది, నన్ను క్షమించమని బాబాను ప్రార్థించు. అనన్య శరణుజొచ్చిన నన్ను కరుణించమని సాయిని ప్రార్థించు. మరియు ఈ దీన దాసుని కొరకు వారి అభయహస్తాన్ని, వారి అభయ వచనాన్ని వేడు. బాంద్రాలో జరిగిన ఈ విషయం వంద కోసుల దూరంలో ఉన్న షిరిడీకి వెంటనే చేరింది. అప్పుడు బాబా అన్న మాటలను వినండి. బాబా భూత భవిష్యత్ వర్తమానాలకు, దేశకాలాలకు అతీతులు. వారు త్రికాలజ్ఞాని అని అనడానికి ఇది ప్రత్యక్ష ప్రమాణం. అదే రోజు షిరిడీలో ఉన్న అబ్బాయి సాయికి వందనం చేయడానికి వెళ్ళగా ఆ సమయాన జరిగిన దానిని శ్రోతలు సావధానులై వినండి. ఆ అబ్బాయి ఎంతో ఉత్సాహంతో తల్లితో సహా సాయి చరణాలకు నమస్కరించగా బాబా ఆ తల్లితో అన్న మాటలను విని అతనికి అత్యంత ఆశ్చర్యం కలిగింది. ఏం చేయను తల్లి, ప్రతిరోజులాగే నేను ఈరోజు బాంద్రాకు వెళ్ళాను. తినడానికి త్రాగడానికి ఏమీ లేక నేను ఉపవాసంతో ప్రవేశించాను. నన్ను ఎవరు అడ్డు పెట్టగలరు? ఇంట్లో యజమాని లేడు. ఆకలితో నా కడుపులో ప్రేగులు అలమటిస్తూ ఉన్నాయి. మిట్ట మధ్యాహ్నం వేళ అన్నం లేకుండానే నేను అట్లే వెనుకకు తిరిగి వచ్చేశాను. ఈ మాటలను విన్న వెంటనే ఆ అబ్బాయి తన తండ్రి నైవేద్యం సమర్పించడం బహుశా మరచి ఉంటాడని గ్రహించాడు. తనకు ఇంటికి వెళ్ళడానికి అనుమతిని ఇవ్వమని వేడుకున్నాడు. కానీ బాబా అతనిని వెళ్ళనివ్వలేదు. అతని పూజను అక్కడే స్వీకరించారు. అబ్బాయి అదే రోజు జరిగిందంతా సవిస్తరంగా షిరిడి నుండి తండ్రికి ఉత్తరం రాశాడు. దానిని చదివి ఆ తండ్రి మనసు కరిగిపోయింది. ఇక్కడ ఆ తండ్రి ఉత్తరం అక్కడ కొడుకుకు అందింది. ఆ అబ్బాయికి కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. అతని కళ్ళ నుండి కూడా ఆశ్రువులు జారాయి. సాయి యొక్క ఈ లీల ఎలాంటిదో చూడండి. ప్రేమ ఉప్పొంగకుండా ఎలా ఉంటుంది? బాబా వారి ప్రేమ అమృతంలో మరలా రేపు కలుసుకునే వరకు సెలవండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.